Hello guys, pro kabaddi season 11లో telugu titans మరొక ఉత్కంఠభరితమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుంది. telugu titans 2 పాయింట్ల వ్యత్యాసంతో బెంగాల్ వారియర్స్ని ఓడించడం జరిగింది. అండ్ ఈ విజయయాత్రలో క్రూషియల్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది విజయ్ మలిక్ అని చెప్పాలి. ప్రధానంగా 14 రైట్ పాయింట్లను సాధించి తెలుగు టైటాన్స్కి ఒక అప్రతిహతమైనటువంటి విజయాన్ని అందించాడు విజయ్ మలిక్. విజయ్ మలిక్తో పాటుగా మన డిఫెండర్స్ అందరూ కూడా రెచ్చిపోయి ఆడారు. క్రూషియల్ 3 ట్యాకిల్ పాయింట్స్ని స్కోర్ చేశాడు శంకర్ గడాయ్. అండ్ శంకర్ గడాయ్కి ప్రోత్సాహం అందిస్తూ లెఫ్ట్ కార్నర్ అంకిత్ జగ్లాన్ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశాడు. తను కూడా 3 ట్యాకిల్ పాయింట్స్ని స్కోర్ చేయడం మనం చూసాం. అండ్ మన లెఫ్ట్ కవర్ అజిత్ పవార్ 2 ట్యాకిల్ పాయింట్స్ని సాధిస్తే మన right cover defender Sagar Rawal ఒక్క ట్యాకిల్ పాయింట్ని సాధించాడు. బట్ ఈ మ్యాచ్లో Telugu Titans second raider and third raider నుంచి ఇంప్రెసివ్ పర్ఫార్మెన్స్ రాలేదు. ప్రధానంగా ఆశిష్ నర్వాల్ పైన మనం ఏవైతే అంచనాలు పెట్టుకున్నామో ఆ అంచనాలను అందుకోలేకపోయాడు ఈ మ్యాచ్లో ఆశిష్ నర్వాల్. తన్ని పదే పదే టార్గెట్ చేయడం కారణంగా ఆశిష్ నర్వాల్ యొక్క కాన్ఫిడెన్స్ ఈ మ్యాచ్లో కొద్దిగా తగ్గిందని చెప్పాలి. బట్ నెక్స్ట్ మ్యాచ్లో దీన్ని కరెక్ట్ చేసుకుంటే కనుక ఆశిష్ నర్వాల్ కూడా ఒక మంచి ప్లేయర్గా భవిష్యత్తులో ఇమర్జ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయని చెప్పాలి. అండ్ మంజీత్ శర్మ కూడా ఈ మ్యాచ్లో క్రూషియల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడని చెప్పాలి. 3 రైట్ పాయింట్స్ని సాధించాడు మంజీత్ శర్మ. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.